చెప్పాను సార్. అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను సార్, పార్టీలో చేరాను సార్. పార్టీ ఆదేశాలు శిరసావహిస్తాను అని చెప్పాను. పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను.
ఇప్పుడు ఆదేశిస్తే పోటీ చేస్తారంట పిఠాపురం.
అయ్యా, పార్టీ ఆదేశిస్తూ ఏదైనా చేస్తా చెప్పాను నేను.
పార్టీ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు.
అన్నీ అందరికి వస్తాయి సార్ అర్థాలు. మీరు రకరకాల ప్రశ్న వేయకండి.
సార్ ఉద్యమాలు.
పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేయడానికి సిద్ధమండి. ఇక మామూలు అవమానం కాదు సార్. రాయబారం చేశారు సార్, వస్తా అన్నారు సార్, welcome sir, welcome చెప్తాను, ఆహ్వానిస్తాను చెప్పాను. మళ్ళా వచ్చేసేసి జనవరి 10వ తారీఖులోపు 20 తారీఖులోపు వస్తున్నారండి, లేదు అయోధ్య వెళ్ళొద్దాం వస్తాన్నారండి అని చెప్పడం జరిగింది సార్. 23 వచ్చేసారండి, 24, 25. నేను వెంటనే బొత్స శ్రీని గారు ఫోన్ చేసి, సార్ మీకు నాకు ఉన్న స్నేహం చెడిపోకూడదు. 93లో సార్ 6000 మందికి వంటలు వండించారు సార్ బొత్స శ్రీని గారు. నిన్న మొన్న స్నేహితులు కాదు సార్ నాకు, మా సైకిల్ ర్యాలీకి 6000 మందికి భోజనం వండించారు సార్. అప్పటి నుంచి మా ఇద్దరికి బంధం. అంచేత వచ్చే నమస్కారం సార్ శ్రీని గారు, రాకపోతే రెండు నమస్కారాలు. వాళ్ళ పర్మిషన్ కావాలి వాళ్ళకి, బహుశా వచ్చి ఉండవు అని చెప్పడం జరిగింది సార్. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పేసి నేను అన్నాను సార్. తర్వాత వాసు గారు ఆయన వచ్చారండి, కలుస్తాను. ఎందుకండి 70-80 సీట్లు పోటీ చేయండి, ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి, నేను శరీరం దాచుకోకుండా పని చేస్తాను చెప్పాను. 20 సీట్ల కోసం నన్ను ఎందుకు ఆహ్వానిస్తారు? ఎందుకండి నే దేనికోసం సేవ చేయాలా? మీకు ముఖ్యమంత్రి ఇస్తా చెప్పండి. ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు 2, 3 చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం, 70-80 సీట్లు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్, నేను చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసు గారికి, అయ్యా వాసు గారు, చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వారి గ్రాఫ్ పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి. మీ వల్ల పెరిగింది గ్రాఫ్. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా? కళ్యాణ్ గారు జరిగింది జరిగిపోయింది, ఇద్దరు ఆఫ్ ఆఫ్ పోటీ చేసుకుందాం, ముందు మీరు 2 తీసుకోండి, తర్వాత నాకు 3 ఇవ్వండి అని అడిగి ఉండాలా వాసు గారు? అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత లేకుండా పోయిందే. కానీ మీరన్నా అడగాలి కదా. నేను ఇప్పుడు ఏం చేస్తాను సార్, 20 మంది కోసం ఏం చేస్తాను సార్ సర్వీస్ నేను? అలాగే బీజేపీ వారు అడిగారు సార్, మిథున్ రెడ్డి గారు వస్తున్నారనుకుంటే బీజేపీ నుంచి ఫోన్ల మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్.
నేను అన్నానండి, నాకు మా అబ్బాయికి మంచి పదవులు ఏమొద్దు, మా కుటుంబం కోసం కాదు. మీరు 175 సీట్లు పోటీ చేస్తాను చెప్పండి, నేను పనిచేస్తాను. 175 సీట్లకి మంచి హైప్ రావాలంటే చెప్పండి, నేను చెప్తాను. మూడే మూడు. ఒకటి, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకుంటామని చెప్పండి. రెండు, ప్రత్యేక హోదా ఇవ్వండి. మూడు, పోలవరం ప్రాజెక్ట్ మేము కేంద్రం టేకప్ చేస్తాం అని చెప్పండి. అది కూడా ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మన ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్పండి, మీకు సర్వీస్ చేస్తాను. 5 సీట్ల కోసం, 6 సీట్ల కోసం మీరు త్యాగం చేయకండి, నన్ను లాక్కండి రోడ్డు మీద.